Hi friends, welcome to మన ఛానల్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఎస్ లెటర్ అంటే తెలుగులో అక్షరాలు చూసినట్లయితే సా మరియు షా అక్షరాలతో తెలుగు హిందూ అమ్మాయిల పేర్లు ఎస్ లెటర్తో ఈ వీడియోలో మనం చూద్దాము. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక మీ ఇంట్లో కూడా ఒక చిన్న పాప ఉంటే సో ఆ పాపకు మీరు నేమ్స్ ఎస్ లెటర్తో పెట్టాలి అనుకుంటే సో ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. సో ఆ నేమ్స్ యొక్క మీనింగ్ కూడా ఈ వీడియోలో మనం చూద్దాము. ఇక మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ అందరికీ కూడా షేర్ చేయండి. ఫస్ట్ నేమ్ చూసినట్లయితే సాన్వి, అంటే మీనింగ్ ఏంటంటే గాడెస్ లక్ష్మి యొక్క మరొక నేమ్ అయితే Saanvi. Next name Sonakshi. Sonakshi meaning ఏంటంటే గోల్డెన్ ఐడల్ అని మీనింగ్. ఇక నెక్స్ట్ నేమ్ శశి. శశికి మీనింగ్ ఏంటంటే మూన్, అంటే చందమామ అని అర్థము. నెక్స్ట్ నేమ్ సారా. సారాకి మీనింగ్ ఏంటంటే ప్రిన్సెస్, అంటే యువరాణి అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ సేజల్. సేజల్కి మీనింగ్ ఏంటంటే ప్యూర్ వాటర్ అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ స్వాతి. స్వాతికి అర్థం ఏంటంటే గాడెస్ సరస్వతి. ఇక నెక్స్ట్ యూనిక్ నేమ్ ఏంటంటే శివాన్షి. శివాన్షి యొక్క అర్థం చూసినట్లయితే గాడెస్ పార్వతి అని అర్థం వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ సనాయ. సనాయకి అర్థం ఏంటంటే ఉదయం యొక్క తొలి కిరణం అని అర్థము. నెక్స్ట్ నేమ్ సోనియా. సోనియాకి అర్థం ఏంటంటే బంగారం అని మీనింగ్ వస్తుంది. నెక్స్ట్ నేమ్ స్నీజా. స్నీజాకి అర్థం ఏంటంటే బ్యూటిఫుల్ ఫ్లవర్ అని మీనింగ్ వస్తుంది. ఇక నెక్స్ట్ నేమ్ సుకృతి. సుకృతి మీనింగ్ ఏంటంటే గుడ్ డీడ్ అని అర్థము. నెక్స్ట్ నేమ్ స్మృతి. స్మృతికి మీనింగ్ ఏంటంటే మెమోరీ అని అర్థము. నెక్స్ట్ నేమ్ స్వప్న. స్వప్న అంటే మీనింగ్ ఏంటంటే డ్రీమ్ అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ ఏంటంటే సీతాన్షి. సీతాన్షికి అర్థం ఏంటంటే goddess Sita. Next name Sadhika. సాధికాకి అర్థం ఏంటంటే goddess Durga. Next unique name Shweta. శ్వేతకి meaning ఏంటంటే వైట్ అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ శ్రద్ధ. శ్రద్ధకి మీనింగ్ ఏంటంటే వర్షిప్ అని అర్థము. ఇక నెక్స్ట్ నేమ్ సాధ్వి. సాధ్వికి మీనింగ్ ఏంటంటే సింపుల్ అని అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు చెప్పిన నేమ్స్లలో మీకు ఏం నేమ్ నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక సో ఇవి ఎస్ లెటర్తో స్టార్ట్ అయ్యే లక్కీ అలాగే యూనిక్ నేమ్స్. మీరు నెక్స్ట్ ఏ లెటర్తో నేమ్స్ కావాలి అనుకుంటున్నారో సో ఆ లెటర్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మీరు చేసిన కామెంట్పై మేము వీడియో చేయడానికి ట్రై చేస్తాము.